ఆంధ్రప్రదేశ్లో కొత్త ఇసుక విధానం ఎలా చూడాలంటారు? గతంలో చూస్తే కనుక భారీ ఎత్తున రేట్లు ఉండేవి, ఇప్పుడు లోడింగ్ ఛార్జెస్ మాత్రమే ఇచ్చి తీసుకెళ్ళండి అంటూ కొన్ని చోట్ల ఏర్పాటు చేసిన పరిస్థితి, అంటే ఏదైతే డంప్స్ ఉన్నాయో ఆ డంప్స్ దగ్గర ఏర్పాటు చేసిన పరిస్థితి ఎలా చూడాలంటారు ఈ పరిస్థితిని? మరి
ముఖ్యంగా మీరు ఏదైతే ఉచిత ఇసుక విధానం పరిస్థితి చూడాలని తలుచుకుంటే, ఏదైతే ఎక్కడైనా సరే భవన నిర్మాణ రంగ కార్మికులకు సంబంధించి యూనియన్ల పరంగా ప్రతి ఊళ్ళో కూడా ఒక ప్లేస్ అంటూ ఉంటుంది. అక్కడ నుంచి వాళ్ళు వాళ్ళ యొక్క పనుల్లో వెళ్ళడానికి అందరూ ఒక చోట చేరతారు. ఇవాళ మీరు వెళ్ళి చూసుకోండి, ఎక్కడ భవన నిర్మాణ రంగ కార్మికుల యొక్క సంఘాలు ఉంటాయో ప్రతి చోట కూడా ఒక పండగ వాతావరణం. ఎందుకంటే ఇవాళ వాళ్ళకి గతంలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కేవలం ఇసుక విధానాన్ని రద్దు చేసి ఇసుకని ఆపేశారో అప్పటి నుంచి వాళ్ళు కోలుకోలేని దెబ్బను ఎదుర్కొన్నటువంటి పరిస్థితి గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. అయితే ఇవాళ ఎన్నికల హామీలో భాగంగా Chandrababu Naidu గారు ఏదైతే చెప్పారో అదే విధానాన్ని మళ్ళా ఉచిత ఇసుక విధానాన్ని తీసుకురావటం ఇవాళ ప్రతి ఒక్క భవన నిర్మాణ రంగ కార్మికుల్లో కూడా ఆనందోత్సవాలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా ఇసుకతోనే వాళ్లకు ఉపాధి అని చెప్పేసి వాళ్లే స్వయాన చెప్తున్నటువంటి పరిస్థితి. నేను నిన్న మొన్న చూస్తూ ఉంటే ఇవాళ కూడా ప్రతి చోట Chandrababu Naidu గారి పటానికి పాలాభిషేకాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ఒక పక్క చూస్తే అమరావతి మరి పునర్నిర్మాణం కాబోతా ఉంది, మరో పక్క ఆంధ్ర రాష్ట్రంలో ఉచిత ఇసుక విధానం వచ్చింది. ఇవాళ అభివృద్ధికి తొలిమెట్టుగా ఈ యొక్క ఇసుక విధానాన్ని భావించవచ్చు. ఎందుకంటే మరి ఆ రకంగా ఇవన్నీ పరిస్థితులు చక్కబడుతున్నాయి కాబట్టి ఇవాళ ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కావచ్చు, భవన నిర్మాణ రంగ కార్మికులు కావచ్చు, ప్రతి ఒక్క కార్మికుడు కావచ్చు సంతోషంగా ఉన్నాడు. రానున్న రోజుల్లో ఖచ్చితంగా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, అతి వేగంగా అభివృద్ధి దిశలో పయనిస్తూ ఉన్నదనేది మనకు స్పష్టంగా కానొస్తూ ఉంది.
ఒకవైపు చూస్తుంటే కనుక ప్రభుత్వం ఇసుక విధానం ప్రకటించిన తర్వాత ఏదైతే ఎనిమిదవ తారీఖు నుంచి అందుబాటులోకి వచ్చిందో దాంట్లో దాదాపు పదమూడు వందలు పద్నాలుగు వందల రూపాయలుగా అమ్ముతున్నారంటూ ఒకవైపు వైసీపీ సోషల్ మీడియాలో ప్రచారం చేస్తుంటే, KodaliNani నిన్న తన సొంత ట్రాక్టర్ తీసుకుని వెళ్ళి నాలుగు టన్నులు ఐదు వందల రూపాయల లోపు తీసుకెళ్లిన పరిస్థితి చూసాం. మరి ఈ రెండు ఇది ఎలా చూడొచ్చు అంటారు? ఒక వైసీపీ నాయకుడు, సీనియర్ నాయకుడు కొడాలి నానియే ఐదు వందల రూపాయల లోపు చెల్లించి నాలుగు టన్నుల పైన ఇసుక తీసుకెళ్లారు. మరో పక్కన పద్నాలుగు వందలు అంటే వైసీపీ సోషల్ మీడియా ప్రచారం, ఎలా చూడాలంటారు దీన్ని?
మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బ్యాచ్ నైజం ఏదైతే లేని దాన్ని ఉన్నట్టుగా మరి గ్లోబల్ ప్రచారం చేయటంలో వైట్ చీప్ గాళ్ళు అనేది దిట్ట. అందులో భాగంగానే ఇవాళ ఫేక్ బుల్లులు సృష్టించి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నటువంటి పరిస్థితి. స్వయాన మరి వైసీపీ పార్టీకి చెందినటువంటి ఒక మాజీ శాసనసభ్యుడు మరి తీసుకెళ్ళి ట్రాక్టర్ని ఐదు వందల లోపు చెల్లించి తీసుకున్నటువంటి ఉదంతం, దానిపై వాళ్ళేమంటారో వాళ్ళ విఘ్నతకే వదిలేయాలి. ఇవాళ ముఖ్యంగా వీడు వాడు వాడు అనే ఉద్దేశం కాదు. ఇవాళ మాకు ప్రతిపక్షమే లేదు. ఆ దిశలో మేము ఏ విధంగా ఏ రోజు కూడా ఆలోచించాల్సిన పరిస్థితి లేదు. ఇవాళ ప్రజా సంక్షేమం, ప్రజాభివృద్ధిపైనే, రాష్ట్ర అభివృద్ధిపై, అమరావతి పోలవరం నిర్మాణాలపైనే దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళ యొక్క ఫేక్ ప్రచారాలపై స్పందించి మా యొక్క అమూల్యమైనటువంటి ప్రజా అభివృద్ధి చేసే ఒక సమయాన్ని వేస్ట్ చేసుకోవడం అనేది ఆ దిశగా ఏ ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకుడు కావచ్చు, ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు Chandrababu Naidu గారు కూడా ఆ దానిపై దృష్టి సారించరు. వీళ్ళు ఎంతటి అసమర్థులో జనాలకు తెలుసు కాబట్టి మనం కొత్తగా చెప్పే అవసరం లేదు అనే విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా తెలుసుకున్నాడు. కాబట్టి ఇవాళ ఆ రకమైనటువంటి ఏదైతే ఫేక్ ప్రచారాలు ఉన్నాయో వాటికి భయపడాల్సిన అవసరమే లేదు. ఈ ఒక ఏదైతే ఒక
అంటే ఇక్కడ విషయం ఏంటంటే కనుక KodaliNani హడావుడి చేయడానికి వెళ్ళి కూడా ఏం చేయలేని పరిస్థితుల్లో వెనక్కి వచ్చారు. మరి మరి ఆ వ్యక్తి అలా వచ్చిన పరిస్థితులు అంటే ఒక రకంగా చెప్పాలంటే Chandrababu Naidu గారి మీద ఒంటి కాలు మీద వెళ్ళే KodaliNani సైలెంట్గా వచ్చినాయి. వైసీపీ సోషల్ మీడియా అనేది ఎందుకు తగ్గట్లేదు అంటారు? KodaliNani ఎందుకు మాట్లాడట్లేదు అంటారు ఈ ఫ్రీ ఇసుక మీద?
KodaliNani కావచ్చు, KodaliNani అబ్బ కావచ్చు, ఇవాళ తెలుగుదేశం పార్టీ పరిపాలనపై వేలెత్తి చూపడానికి కూడా సాహసం చేయలేరు. ఎందుకంటే ఒక నిబద్ధత కలిగినటువంటి కూటమి ప్రభుత్వ అధికారం అంతే ఉంటుంది. దాంట్లో భాగంగా నిన్న ఏదో పొడి చేద్దామని చెప్పేసి భావించి మరి KodaliNani వెళ్ళి ఉండవచ్చు. కానీ అక్కడ యథార్థ పరిస్థితులను చూసి నివ్వరపోయి మూసుకొని వెనక తిరిగినటువంటి పరిస్థితి స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఇవాళ ఈ ఫేక్ ప్రచారాలే వాళ్లకు పట్టుకొమ్మలు, ఆయుధాలు. ఎందుకంటే నీతి నిజాయితీకి వాళ్ళు ఏనాడు కూడా తావునివ్వలేదు. ఏ కాడికి హత్యలు, ఉదంతాలు, కుట్రలు, అబద్ధపు ప్రచారాలతోనే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క రాజకీయ ప్రస్థానం కొనసాగింది. వైచీప్ పార్టీ అనేది కూడా ఆ పునాదులపైనే బతికింది. ఇప్పుడు ఏదైతే జనాలు స్పష్టంగా వైసీపీ యొక్క విధానాన్ని అర్థం చేసుకున్నారో ప్రతి ఒక్క వైసీపీ నాయకుడిని, వైసీపీ పార్టీని కూడా బంగాళాఖాతంలో కలిపేసింది మనకు స్పష్టంగా కానొస్తుంది.
మీరేం ప్రతిపక్షం లేదంటున్నారు, ప్రతిపక్ష హోదా కావాలి నాకు అని చెప్పి మీరు జగన్మోహన్ రెడ్డి అడుగుతున్నాడు కదా, నేనే ప్రతిపక్ష నేతనని చెప్పి ఆయన చాలా మీటింగుల్లో కూడా, ఆయన పర్సనల్ మీటింగుల్లో కూడా చెబుతున్నారు కదా.
సార్, ఇక్కడ ఒక చిన్న పాయింట్ ఒకటి ఉంది. మాకున్న అవగాహన బట్టి ఒకటి చెప్పదలుచుకుంటున్నాము. ముఖ్యంగా ప్రతిపక్ష హోదా అయితే ఏదైతే చట్టరీత్యా ఆయనకి వర్తించదు. మరో పక్క ఏదైతే అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా తీసేయండి, ప్రతిపక్ష నాయకుడిగా కనీసం అతను అతను కాకుండా ఉన్నటువంటి పది మంది శాసనసభ్యులు మరి అతన్ని ప్రతిపక్ష నాయకుడిగా ఎన్నుకున్నటువంటి దృశ్యాలు ఎక్కడైనా ఉండయా? ఎన్నుకున్నారా ఇప్పటిదాకా? ఎందుకు హోల్డ్లో పెట్టారు? ఇవాళ ఒక్క నిమిషం కూడా అసెంబ్లీలో నిలబడలేనటువంటి అసమర్థ పులివెందుల శాసనసభ్యుడిగా కేవలం జగన్మోహన్ రెడ్డి గారు ఉండారే తప్ప ఆయన వచ్చి ఆ శాసనసభలో Chandrababu Naidu గారిని ఎదిరించి ఎదిరించడం కాదు, ఆయన మొహం వైపు కూడా ధైర్యంగా తలెత్తి చూడలేనటువంటి దయనీయ స్థితికి ప్రజలు ఆయన చేసినటువంటి దుర్మార్గాన్ని ఆయనకి అద్దంలో చూపించినట్టుగా ఆయన పరాభవాన్ని ఆ విధంగా చూపించారు. కాబట్టి ఇవాళ వారి యొక్క ఏదైతే పది మంది శాసనసభ్యులు కనీసం ఆయన్ని ప్రతిపక్ష నాయకుడిగా కూడా ఎన్నుకోలేదు, ఆ విధమైనటువంటి ఎన్నిక కూడా వాళ్ళకి జరగలేదంటే ఇక్కడ చాలా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ ఎంతో డైలమాలో డిప్రెషన్లో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు కాదు ఎప్పటికీ కూడా ప్రతిపక్ష ఏదైతే మరి ఆ హోదా అనేది ఆయనకి లేదు ఖచ్చితంగా. ఎందుకంటే గతంలో చూస్తే మనకి మరి తెలంగాణలో భట్టి విక్రమార్క గారికి కూడా మరి ఇవ్వనటువంటి పరిస్థితి. అలాగే మనం గత ఎన్నికల్లో రాహుల్ గాంధీకి కూడా ప్రతిపక్ష హోదా అనేది కల్పించినటువంటి పరిస్థితి. ఇవాళ స్వయాన ఆయనే అసెంబ్లీలో ఒక సభలో ఏదైతే Chandrababu Naidu గారికి ఉన్నటువంటి ఇరవై మూడు మంది శాసనసభ్యుల్ని ఒక నలుగురినో ఐదుగురినో లాగేస్తే ఒక పదిహేడు మందో పద్దెనిమిది మందో మిగులుతారు, పదిహేడు మంది మిగులుతారు, ఆయనకి ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, లాగేయమంటారా పీకేయమంటారా అని చెప్పేసి ప్రగల్భాలు పలికినటువంటి దృశ్యాలు నేటికి కూడా ప్రజలు వీక్షిస్తూనే ఉన్నారు. మరి ఆ విధమైనటువంటి మాటలు ఆ రోజు చెప్పి ఈ రోజు ఆయన పదకొండుకే పరిమితమై మరి నాకు ప్రతిపక్ష హోదా కావాలంటే ఇవాళ ఆయన యొక్క మానసిక పరిస్థితిపై ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.